Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే property G plus one house అండి. Eluru లో ఇప్పటి వరకు నేను చూపించిన హౌసెస్లోనండి జీ ప్లస్ వన్ హౌస్ అంటే ఏది చూసుకున్నా కూడా నలభై ఐదు లక్షల పైనే ఉందండి. బట్ ఈ ప్రాపర్టీ అయితే కనుక నలభై ఐదు లక్షల లోపేనండి ఈ ప్రాపర్టీ. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి నేను క్లియర్గా మొత్తం అంతా కూడా క్లియర్గా చెప్తానండి. ఇది ప్రాపర్టీ వచ్చేసేసి నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రాపర్టీ మనకి పాత బస్ స్టాండ్కి, అదేవిధంగా రైల్వే స్టేషన్కి, అదేవిధంగా హాస్పిటల్స్కి, అదేవిధంగా షాప్ షాపింగ్ మాల్స్కి, ఓకేనండి, అదేవిధంగా సినిమా థియేటర్స్కి అన్నిటికీ కూడా చాలా అంటే చాలా దగ్గరండి. అంటే మీరు బండి కూడా తీయాల్సిన పని లేదనమాట. ఓకేనండి, వాకబుల్ డిస్టెన్స్లోనే అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి ఈ ప్రాపర్టీ. ఓకేనండి. సో ఇది చూసుకున్నట్టయితే రెండు గేట్లు వస్తాయండి. ఒకటి బైక్ పార్కింగ్ పెట్టుకోవడానికి ఒక గేట్ ఉంటుంది, అదేవిధంగా మరొక చిన్న గేట్ ఉంటుందండి. ఓకేనండి. ఈవెన్ హౌస్ సందు అంటే ఏదైతే తూర్పు భాగానికి ఒక సందు ఏదైతే ఉందో అక్కడ కూడా చిన్న డోర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఎంట్రీ అవ్వంగానే, గేట్ దాటి ఎంట్రీ అవ్వంగానే రైట్ సైడ్లో మనకి స్టెప్స్ అయితే ఉంటాయి. స్టెప్స్ కింద చక్కగా ఖాళీ ప్లేస్ అయితే అవైలబుల్ ఉందండి. అక్కడ ఏదైనా ఓల్డ్ వస్తువులు అయితే పెట్టుకోవచ్చు చక్కగా. ఇప్పుడు అక్కడ చూడండి, అక్కడ సైకిల్ పెట్టుకున్నారు కదండి. ఆ విధంగా మీరు ఏదైనా వస్తువులు ఏమైనా పెట్టుకోవాలనుకుంటే చక్కగా పెట్టుకోవచ్చండి. ఇది జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. ఓకేనండి. ఇది Eluru కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఓకేనండి. సో ఎంట్రీ అవ్వంగానే అంటే నార్త్ భాగం నుంచి ఎంట్రీ అవ్వంగానే మనకి లెఫ్ట్లో తూర్పు ముఖాన ఒక డోర్ అయితే కనిపిస్తుందండి. ఓకే, ఇది ఎంట్రన్స్ హాల్ అండి. ఇది ఎంట్రన్స్ హాల్ అనమాట. అదేవిధంగా వాల్కి పూజ మందిర్ కూడా చిన్నగా ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా వాళ్ళు ఏం చేశారంటే చక్కగా ఒక రెడీమేడ్గా వుడ్తో తయారు చేసినటువంటి పూజా మందిర్ని ఇక్కడ ఫిక్స్ చేసుకున్నారు. ఇక్కడ చక్కగా హాల్లో కూర్చొని వాళ్ళు పూజ అయితే చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఓకేనండి. సో మొత్తం అంతా కూడా నేను క్లియర్గా చూపిస్తానండి. వీడియో లెంత్ అయ్యింది అని అని మాత్రం అనుకోవద్దండి, ఎందుకంటే ఈచ్ పిన్ టు పిన్ మీకు మొత్తం అంతా కూడా క్లియర్గా చూపించాలనే సదుద్దేశంతోనే నేను వీడియో ఒక నిమిషం అటు ఇటు అయినా సరే క్లియర్గా చూపిస్తానండి. ఓకేనండి. అదేవిధంగా మరి మీరు మాకిచ్చే సపోర్ట్ ఏంటంటే వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఒక్క లైక్ చేయండి, అది కొంతమందికి మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా ఉన్న ఉన్నట్టయితే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకే, ఇది వచ్చేసి కిచెన్ అండి. హాల్ దాటంగానే కిచెన్ వస్తుంది. పైన ఓపెన్ స్పేస్ ఉంది వస్తువులు పెట్టుకోవడానికి. అదేవిధంగా వాల్లోనే చక్కగా అలమార్లు కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఈ కిచెన్ దాటంగానే బ్యాక్ సైడ్ వచ్చేసేసి అంటే దక్షిణానికి వచ్చేసేసి ఇక్కడ వాష్ ఏరియా, అదేవిధంగా రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఇండియన్ స్టైల్ ఉన్నటువంటి బాత్రూమ్ అయితే ఉండడం జరిగిందనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో ట్యాప్ కనెక్షన్స్ కానివ్వండి, అంటే చాలా పెద్ద బాత్రూమ్ అయితే వస్తుందండి. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి మీకు. లోపలే పవర్ సప్లైస్ కానివ్వండి, అదేవిధంగా ట్యాప్ కనెక్షన్స్ కానివ్వండి, వెంటిలేషన్స్ కానివ్వండి, ఓకేనండి, ఇవన్నీ కూడా లోపలే ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ఇది వచ్చేసేసి కింద గ్రౌండ్ అండి, మొత్తం అంతా కూడా గ్రౌండ్. మీకు సందు చూపించాను కదండి, ఆ సందు ఎంట్రన్స్లో చూసుకున్నట్టయితే చిన్న డోర్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి. అన్నోన్ పర్సన్స్ కానీ ఎవరు సందులో కూడా రావాల్సిన అంటే రావడానికి వీలు లేకుండా చక్కగా చిన్న డోర్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది కిచెన్కి అటాచబుల్గా మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ మీరు చూసుకోవచ్చు. అంటే ఇవి పెద్ద పెద్ద బెడ్రూమ్స్ అయితే కాదండి. ఈ బిల్డింగ్ మొత్తం మీద కొంచెం బెడ్రూమ్స్ అయితే కొంచెం చిన్నగా ఉంటాయండి. అది మీకు ముందుగానే చెప్తున్నాను, ఎందుకంటే కొంతమంది బెడ్రూమ్స్ చాలా పెద్దగా ఉండాలని ఆశపడుతూ ఉంటారు. సో ఇదైతే బెడ్రూమ్స్ అయితే కొంచెం చిన్నగా ఉంటాయి. అది కనుక ఈ బెడ్రూమ్స్ కనుక మీరు అడ్జస్ట్ చేసుకోగలిగితే ఓకేనండి, చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ అండి, మంచి ప్లేస్లో ఉంది, చాలా తక్కువ బడ్జెట్ అండి. నేను తమ్నైల్లో పెడతాను చూడండి. మీకు ఇందులో చూసుకున్నట్టయితే ఫోర్ ఇంటూ సిక్స్ మంచాలు అయితే చక్కగా పడుతుందండి, లేదా ఫోర్ ఇంటూ ఫైవ్ మంచాలు చక్కగా పడతాయి. అదేవిధంగా రెండు ఇక్కడ చూడవచ్చు, ఒక ఆల్రెడీ నవ్వార్ మంచం అయితే ఇక్కడ మీరు గమనించవచ్చండి, అది చిన్న మంచం. ఇక్కడ ఫోర్ ఇంటూ సిక్స్ మంచం పడుతుంది, లేదా ఫైవ్ ఇంటూ సిక్స్ మంచం కూడా చక్కగా వేసుకోవచ్చు. అంటే తిరగడానికి మాత్రం స్పేస్ అయితే ఉంటుందండి. ఓకే, సో రెండు బెడ్రూమ్స్ అండి, అంటే కింద డబుల్ బెడ్రూము వస్తుంది, అదేవిధంగా పైన కూడా డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఓకేనండి. ఇది ఈ కింద ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్ ఉందో దీన్ని రెంట్కి ఇవ్వడం జరిగిందనమాట. పైన వచ్చేసేసి ఓనర్స్ ఉంటున్నారండి. ఓకే, సో రెంట్ కూడా వస్తుందండి. అంటే కింద ఐదు వేలు వస్తుంది, అదేవిధంగా పైన కూడా ఐదు వేలు వస్తుందండి. ఎందుకంటే మరి ప్రాపర్టీ వచ్చేసేసి అరవై గజాల్లో ఉంటుందండి. అరవై గజాల్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. బట్ పట్టా ప్రకారం అయితే కనుక యాభై ఐదు గజాలు మాత్రమేనండి. పట్టా అయితే యాభై ఐదు గజాలే, ఓవరాల్గా వచ్చేసేసి అరవై గజాలు అనమాట. ఓకేనండి. సో చూసుకోవచ్చు. పైకి వెళ్దామండి. పైన చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. సో స్కిప్ చేయకండి, మొత్తం అంతా కూడా క్లియర్గా చూడండి. మీకంటూ ఒక ఐడియా కోసం అని నేను మొత్తం క్లియర్గా చూపిస్తున్నానండి, ఒక అడుగు లేట్ అయినా కూడా. ఓకేనండి. సో చూడండి, కింద డబుల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూము. ఇది ఎంట్రన్స్లో చూసుకున్నట్టయితే నార్త్ భాగమున ఉన్నటువంటి, అంటే కింద అయితే మనకి ఎంట్రన్స్ బండ్లు పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. సో అదే ప్లేస్లో పైన ఇక్కడ బాల్కనీ లాగా యూజ్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో నార్త్ భాగం నుంచి, నార్త్ గుమ్మం నుంచి మనం లోపలికి వెళ్తున్నామండి. లోపలికి ఏ విధంగా వెళ్ళే ముందు ఏ విధంగా ఉంది అంటే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో చూద్దామండి. లోపల చూసుకున్నట్టయితే ఇది హాల్ అండి. సేమ్ కింద ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా పైన కూడా ఉంటుందండి. బట్ చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి. సో ఏంటయ్యా అంటే చేంజెస్, కింద వచ్చేసి స్లాబ్ అండి, పైన వచ్చేసేసి రేక్ అండి. ఓకే, మీకు అక్కడ చూపిస్తున్నాను చూడండి, రేక్ అనమాట. ఇది పైన అంతా రేక్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే పైన కూడా రేకు వేసుకోవచ్చండి. యాక్చువల్గా స్టెప్స్ కూడా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఫ్రంట్లో మీకు స్టెప్స్ కూడా పైకి ఉంటాయి. బట్ ఏంటంటే అప్పటికి కొంచెం బడ్జెట్ వీళ్ళకి కొంచెం తక్కువ అయ్యి వాళ్ళు ఏంటంటే స్లాబ్ వేయడం మానేసేసి రేక్ వేయడం జరిగింది అనమాట. కావాలనుకుంటే మీరు స్లాబ్ వేసుకోవచ్చు చక్కగా. ఆ వాటర్ ట్యాంక్ కూడా పైన కట్టేసుకోవచ్చు అండి. ఓకే, ఇప్పుడు వాటర్ ట్యాంక్ ఎక్కడ కట్టారా అంటే పైన ఇప్పుడు ఈ మనం ఉన్న ఫ్లోర్లో ఏదైతే ఉందో వాష్ ఏరియా, ఆ వాష్ ఏరియాకి అదేవిధంగా ఆ బాత్రూమ్కి మధ్యలో ఆ ట్యాంక్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఈ పైన చూసుకున్నట్టయితే కిడ్స్ బెడ్రూమ్ ఏదైతే ఉంటుందో అది వీళ్ళు కిచెన్గా యూజ్ చేసుకుంటూ ఉంటున్నారు. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో మాస్టర్ బెడ్రూమ్ని వీళ్ళు ఆ బెడ్రూమ్గా యూజ్ చేసుకుంటూ ఉంటున్నారండి. ఓకే, మీరు ఇక్కడ గమనించవచ్చు వీడియోలో మొత్తం అంతా కూడా క్లియర్గా ఇక్కడ చూడండి. ఆల్రెడీ మరి ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది. కింద ఇక్కడ వే వేయడం జరిగిందనమాట. అదేవిధంగా టీవీ కూడా లోపలే పెట్టుకున్నారు. ఓకేనండి. పైన ఫ్యాన్ ఫ్యాన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చు. అల్మార్లు కూడా ఉన్నాయండి. సో అదేవిధంగా ఇంకా వేరే టేబుల్స్ కూడా ఉన్నాయి. సో కొంచెం స్పేసెస్గానే ఉంటుంది కానీ బట్ మీరు ఊహించినంత అయితే కాదండి. ఓకే, ఇక్కడైతే యాక్చువల్గా కింద భాగం వచ్చేసి కిచెన్ వచ్చింది. బట్ ఇక్కడ ఏంటంటే ఒక విండో ఇచ్చి ఓ అలా ఉంచేశారండి. ఓకే, సో పై భాగాన్ని వచ్చేసేసి మరి కిచెన్ బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగిందనమాట. అంటే దక్షిణానికి ఏదైతే వాళ్ళు ఉందో అక్కడ కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసేసి వాష్ మన బాత్రూమ్ అయితే ఉంటుందండి. అది ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా వెస్ట్రన్ టై వెస్ట్రన్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, అది కూడా చూపిస్తాను. ఇది కిచెన్ అండి. సో దీనికి బ్యాక్ సైడ్ అనుకొని ట్యాంక్ అయితే మరి పైన రేక్ కదండి, ట్యాంక్ అయితే ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి, ఇక్కడ ఫిక్స్ చేశారు. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఒకవేళ మీరు పైన స్లాబ్ అంటే ఎవరైనా తీసుకున్న తర్వాత ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ కెపాసిటీ అండి ఇది ట్యాంక్ వచ్చేసేసి. మీరు పైన స్లాబ్ వేసుకునే లెక్కైతే చక్కగా ట్యాంక్స్ అన్ని కూడా పైన ఫిక్స్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా మరి పైన ఉన్నటువంటి బాత్రూమ్స్ వచ్చేసేపటికి ఇక్కడ ఇండియన్ స్టైల్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది, కమోడ్స్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో దీనికి కూడా పైన రేక్ అండి. ఓకే, సో ట్యాప్ కనెక్షన్స్ ఉన్నాయి, అన్ని వెంటిలేషన్ కూడా ఉందన్నమాట. ఓకేనండి. సో అంటే ఇది మరీ హై క్లాస్ అయితే కాదండి. చక్కగా మరి మెయిన్ సిటీ సెంటర్లో ఉండాలి అని అనుకున్న వాళ్ళకి, అన్నీ అందుబాటులో ఉండాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ప్రాపర్టీ అండి. Okay, thank you so much అండి.